అంటే పిచ్చి ఉద్యమంలో కూడా పనిచేసిన వాళ్ళం. ఇవాళ మాకు ఇట్లా జరిగింది.
ఇంతకుముందు ఏమన్నా మీకు చెప్పండి మీరు.
ఏమని చెప్పమ్మా.
వ్యక్తిగత కక్షలు అని అంటే కరోనా టైంలో ఈ సంత ఉండేది. ఈ సంతని నాకు ఎవరు కలెక్టర్ గారు ఏదైతే ఇన్స్ట్రక్షన్ ఇచ్చారో ఒక మున్సిపల్ చైర్పర్సన్ గా నా బాధ్యత నేను వహించా. కరోనా టైంలో ఏం చెప్పారు, చిన్న చిన్న బుట్టల దగ్గర ఎంత కలెక్ట్ చేస్తున్నారో సిపిఐ వాళ్ళు కంప్లైంట్ పెట్టిండ్రమ్మా, మీరు వెళ్ళి ఒకసారి దాని స్టేటస్ నాకు చెప్పండి అని జిల్లా కలెక్టర్ గారు చెప్పారు నాకు. చెప్తే నేను ఆదివారం నాడు గౌరవ కౌన్సిలర్ ఆ వార్డు కౌన్సిలర్ని తీసుకొని నేను వెళ్ళి చూస్తే చిన్న బుట్టల దగ్గర రెండు వందల యాభై రూపాయలు కలెక్ట్ చేశారు వాళ్ళు. అది తప్పు అని చెప్పి నేను స్టేటస్ పంపించినప్పుడు వద్దు, కరోనా టైంలో చాలా ఇబ్బందుల్లో ఉన్నారు జనం అని చెప్పి దాన్ని క్లోజ్ చేశారు. అదొకటి నా మీద. మరి వాళ్ళకి ఏంటో నాకు అర్థం కాదు, చైర్పర్సన్ కావాలి ఇంకా అంటాడంట అందరు మా గౌరవ కౌన్సిలర్లతోటి దాన్ని దీన్ని అని మాట్లాడుకుంటూ మూడు లక్షలు ఇచ్చి దాన్ని దింపుతా అని కూడా మాట్లాడుతుండంట. ఇట్లాంటి మాట్లాడినా నేను తలకాయ వంచుకొనే ఉన్నా, ఎందుకంటే పార్టీ ఉంది, పార్టీ పెద్దలు ఉన్నారు, న్యాయం జరుగుతది అని ఉన్నా. ఇంత ఇట్లా పెట్టు, సరే రాజకీయం చేద్దామంటే ముందు ముందు వచ్చి చేసుకోవాలి. ఒక లేడీ మీద చీర పడ్డదన్నా నీకు దండం పెడతా ఆగన్నా అన్న ఆగలేదు అని అంటే ఇంకా ఆయనకి భార్య పిల్లలు బిడ్డలు ఎవరు లేరా? ఇంత అన్యాయం ఎక్కడన్నా జరుగుతుందా? మళ్ళీ ప్రథమ పౌరాలు అని చెప్తున్నారు.
ఊరుకోండి, ఏం కాదు. ఆ? వాళ్ళకి ఇంతకంటే ఎక్కువ ఇంతకంటే ఎక్కువ జరుగుతుంది, మీకు ఒక్కరు కాదు.
ఇది మీకు ఒక్కరికి జరిగినట్టు కాదమ్మా, మా అందరికి జరిగినట్టే.
ఆ, మాకు అందరికి జరిగినట్టే. మీకు మీరు జరిగితే మేము మేము లేడీస్ కాదా?
నీకెంత ధైర్యంగా పోతున్నా అన్నావు కదా, నాకే జరిగిందన్నా.
ఊరుకోమ్మా, ఎప్పటి నుంచి ఏడుస్తూనే ఉన్నావు.
కొత్తగూడెం మున్సిపాలిటీలు ఇలా పెద్దలు ముఖ్యమంత్రి వర్యులు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఏదైతే పిలుపునిచ్చారో, కేంద్ర ప్రభుత్వం వడ్లు ఎందుకు కొనరు అని చెప్పారో, దానిలో భాగంగా ఎమ్మెల్యే గారు బైక్ ర్యాలీలు చేయాలని చెప్పారు. దానిలో భాగంగా నేను వెళ్ళాను. నేను ఒక్కదాన్నే లేడీని, అంతమంది మగవాళ్ళలో అయినా కూడా నేను వెళ్ళా ప్రోటోకాల్ ప్రకారం మున్సిపల్ చైర్పర్సన్ అని. వెళ్ళిన తర్వాత వస్తూ ఉంటే గోధుమ వాగు పిచ్చి పైన ఈ సూప్ అనే వ్యక్తి నా చీర పడ్డదన్నా, నీ బండిలో ఆగన్నా, నా చీర కుర్చీలు ఊడుతున్నాయి అన్నా, నీకు దండం పెడతానన్నా, ఆగకుండా ఇంకా రేజ్ చేస్తూ వెళ్ళాడు. నాకే ఇట్లా జరిగితే మిగతా మహిళలందరికీ ఎట్లా జరుగుతుంది ఏంటిది నాకు అర్థం కావట్లేదు. నేను ఎమ్మెల్యే గారి దృష్టికి, పెద్దవాళ్ళ దృష్టి అందరికీ కూడా తీసుకుపోయినా. నా ఇల్లు పక్కనుంది కాబట్టి సరిపోయింది, లేకపోతే నా పరిస్థితి ఏంటి వాళ్ళ నాకు అర్థం కాలే. వాడికి చేతులెత్తి దండం పెట్టినా కూడా వినలే. ముందుగా రెండు సార్లు కూడా కొట్టిండు బండిని. రెండు సార్లు కొడితే నేను ఆ పెద్ద కొడుకు చెప్పిన, నాన్న మనమే పక్కకి వెళ్ళిపోదామని కూడా చెప్పడం జరిగింది. అయినా వాడు వినలే. వెనకాల మోరే భాస్కర్ నవ్విండు, నా చీర పడ్డప్పుడు వాడు నవ్విండు కూడా. నేను పార్టీ ప్రోగ్రామ్ లో ఉన్న ఒక చైర్పర్సన్ ని అవమానించాలనుకుంటే ఇట్లా నా అవమానించేది ఒక మహిళని. ఏం కాదురా, నీ వెనకాల ఎమ్మెల్యే గారు ఉన్నాడు అని చెప్పారు. నన్ను ముందుకు తడుతున్నారు సార్, లేకపోతే నేను అసలు ప్రతి ప్రోగ్రామ్కి కూడా నేను రాలేను. నాకు అన్ని అవమానాలు జరుగుతున్నాయి.
నేను ఉన్నా కదమ్మా, నేను ఉన్నా కదమ్మా, ఏదో కాదు జరిగింది.
అదే అంటాం సార్ మేము కూడా.
ఏడో బాగా సార్.
మన సార్ కోసం బోర్డే, సార్ కోసం బోర్డే అని చెప్పుడే అన్న.
నువ్వు ఏడోకు నాని, అందరం ఉన్నాం మేము.
మేము సార్ కోసం బోర్డే అని చెప్పుడు తప్పించింది లేదు అసలు రానంటే రానంటాను సార్.
అదే కనుక కుర్చీలు కనుక ఊడిపోతే ఏంటి అదే బాధ ఉంటుంది. ఎంత అవమానం.
అది ఆ- ఆ ఊహించుకుంటేనే దుఃఖం ఆగట్లేదు సార్.
అందుకని
అది ఆ ఊహించుకుంటా జరిగింది తా-
సార్. రెండు కుర్చీలు ఊడితే నేను పట్టుకొని ఇంట్లోకి వచ్చిన సార్.
ఇట్లా ఒకటి ఊడిపోయింది సార్.
ఆ?
ఏం చెప్తాను,
వచ్చిన తర్వాతనే
ఇట్లా
ఏం కాదు,
బయటకు వచ్చింది. ఇట్లా పట్టుకున్నది,
పట్టుకుందన్న. ఆ,
ఏం కాదు, నువ్వు నాకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇట్లా పట్టుకొని వచ్చింది లోపలికి.
అసలు ఎంత అది దగ్గర ఉంది కాబట్టి నడిచింది, లేకపోతే ఏంది పరిస్థితి?
మేము చూసినాం కదా సార్, మేము చూస్తుంటే కూడా ఆగట్లే వాళ్ళు. నవ్వు- ఆయనేమో వెనకాల నుంచి నవ్వుతా ఉండు. కరెక్ట్ కాదు కదా
మోయ భాస్కర్
ఆ,
మోరే భాస్కర్ నవ్వడం ఎంతవరకు కరెక్ట్ సార్? అది తప్పు కదా అది.
ఏ టైర్కి ఇట్లా లాగి చేసి ఊడిపోయింది, ఊడిపోవటానికి రెడీ అయింది.
సింగులు ఊడిపోయినాయి.
రెడీ అయితే మీకు దండం పెడతాను అన్న, చీర ఊడుతున్నా అన్న, ఆగండి అన్న అంటే ఇంకా కొంచెం ముందుకు వస్తున్నారు వాళ్ళు. నా కొడుకు చెప్పి నేను పక్కకు ఆగిపోయి దబ దబ ఇంట్లోకి వచ్చి కట్టుకున్న ప్రసాద్ అన్న ఉన్నాడు, వెనకాల కాజా ఉన్నాడు, వీళ్ళందరూ కూడా ఉన్నారు.
బ్రిడ్జి మీద బండి ఆగి ది- దిగి ఇట్లా ఇట్లా పట్టుకొని ఇట్లా దిగింది ఆ డివైడర్ మీద, ఫుట్పాత్ మీద.
నేను రెస్పెక్ట్ అన్న సార్, దండం పెడతాను, ఆగండి
ఇట్లా అనుకొని ఇట్లా అనుకొని మళ్ళీ పైకి
ఇప్పుడు
అన్న అని.
ఎక్కింది.
అది పడగానే అట్లా ఆపితే అది ఆగే అయిపోతాయి కదా సార్. ఆగలే వాళ్ళు. మళ్ళీ కొంచెం ముందుకెళ్ళేటప్పటికల్లా మొత్తం
మొత్తం ఊడిపోవటానికి
అసలు గ్యాప్ లేదన్నా.
గ్యాప్ లేదు. చూసినాం.
కా- ఇప్పుడు కాలు ఫుట్పాత్ పెడతారు కదా లేడీస్, ఆ దానికి అటాచ్ అవుతా అని డైరెక్ట్.
ఎందుకంటే మేము ఎందుకు తగలాలి, సార్ పక్కన వస్తే సార్ భయపడుతున్నారు. మేము అందుకే కొంచెం వాడు దూరం పోతున్నాం. అప్పటికి రెండు మూడు సార్లు సార్ చెప్తూనే ఉన్నాడు అందరికి, మీద కొత్తాను మీద కొత్తాను అని భయపడతాను. ఎక్కడ పడతాడా అనేసి మనకు భయం ఉన్నది,
ఇదే దాంట్లో చాలా కారణాలు ఉన్నాయి పెద్దనా.
సార్
వాళ్ళకేమో మీదకు పోతాను.
రాజకీయ పరంగా చాలా కారణాలు ఉన్నాయి.
విడిచిపెట్టారు వాళ్ళు, బండ జెండా పట్టుకొని ముందు వాళ్ళు ఎవరికి వస్తా ఉంటేనే
దాన్ని మనం ఇప్పుడు చెప్పినామనుకో సారు వివేకానందరావు
ఇప్పుడు యంగు పోనీ ఏ రేఖాంతారావు లాంటి వాళ్ళు వాళ్ళు యంగు కాబట్టి వాళ్ళ పక్కన నువ్వు ఎందుకు పోయినా అని పడ్డా ఏం కాదు. ఆ సార్ ఏంది ఇప్పుడు
ఏం
ప్లాన్గా ప్రీ ప్లాన్గా జరిగింది.
ఆయన ఏజ్కు తగ్గట్టు కొంచెం దూరం ఉండాలి కదా ఎవరైనా. మొన్ననే ఇట్లాంటివి జరిగినాయి, ఆపరేషన్ జరిగింది అన్న ఆలోచన కూడా ఉండట్లేదు వాడికి.
ప్రీ ప్లాన్గా జరిగినా రాజకీయంగా ఎదుర్కో. నువ్వు ఆడపిల్లల్ని ఎదుర్కొనే కోసం నువ్వు ఇలాంటి
అసలు లేదు.
సార్ కూడా భయపడతా భయపడతా.
ప్రయత్నాలు చేయడం.